Epaphras. He is the one who started a church. First 3 to 6 verses లో he talks very good about the church, పౌలు గారి సంఘం గురించి. సో ఇదంతా ఎక్కడి నుంచి అంటే it's from Epaphras. So I see Epaphras as an evangelist, a preacher. ఎంత బాగా సంఘాన్ని కట్టుకుంటూ వచ్చాడు, ఎంతో మంది సువార్త చెప్పి అనేకుల్ని రక్షించుకుంటూ సంఘాన్ని కట్టుకుంటూ, అక్కడే కాకుండా also in the neighbouring place లవడేషియాలో కానీ హీరపోలిస్ లో కానీ ఇట్లా he was an influential or a good preacher, evangelist అని చెప్పుకోవచ్చు. So the first trait that I was looking at him, తనలో ఉన్న మంచి క్వాలిటీ ఫస్ట్ థింగ్ ఏంటంటే is evangelist. ఒక అన్యుడై ఉండి రక్షించబడటమే కాదు, తన ఏదైతే రక్షించబడ్డాడో ఆ సువార్తని ఇతరులకు అందిస్తూ వచ్చాడు ఆయన. సో నేను ఆలోచిస్తా ఉండే, మనకి we got a greatest commandment but we deny it. అసలు మనము ఎంత పట్టింపు కలిగి ఉంటాము అనేది పెద్ద ప్రశ్న. We talk about many other things. చాలాసార్లు మన రక్షణ సువార్తను క్రీస్తుని ఇతరులకు పరిచయం చేయడానికి చాలా అఫెండ్ అయిపోతా ఉంటాం, భయపడతా ఉంటాం. అదే నేను ఒక ఎగ్జాంపుల్ వింటా ఉన్నా, మనకి ఎవరైనా ఒక వ్యక్తి నచ్చితే, లేకపోతే ఒక వ్యక్తి చాలా మంచోడైతే, లేకపోతే మనం ఒక క్రికెట్ స్టార్నో లేకపోతే ఒక సెలబ్రిటీ ఇష్టమైతే తన గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం. ఏదన్నా సంభాషణ వచ్చినా కూడా వాళ్ళని ఎక్కువ ప్రైజ్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే we admire them, we like them. అలాగే ఎవరైనా మనకు సహాయపడినా కూడా చాలా వరకు we talk about their goodness about others. అంటే ఒకరిని ఇష్టపడితే, ఒకరు మనకు సహాయపడితే, ఒకరి దగ్గర నుంచి మనం మేలు పొందుకుంటే most of the time we talk about that person to somebody else, వారు ఉన్నప్పటికీ లేనప్పటికీ. అదే దేవుడి గురించి, ఇంత గొప్ప దేవుడి గురించి, మనకు అంటే ఇంత చేసిన దేవుడి గురించి, తన ప్రాణాన్నే పెట్టిన రక్షకుడి గురించి, మనకిచ్చిన ఆజ్ఞను మర్చిపోతూ దేవుడి గురించి మాట్లాడాలంటే సిగ్గుపడతా ఉంటాం, అఫెండ్ అవుతా ఉంటాం, భయపడతా ఉంటాం, మన కంఫర్ట్స్లో మనం బిజీగా ఉంటాం. So I was thinking how we give more importance to this world, celebrities, ఇక్కడ దొరికే ప్రజల గురించి, but how we forget our heavenly father. దేవుడి గురించి మర్చిపోతా ఉంటాం. ఆ సువార్త విషయంలో ఆ పట్టింపు, ఆ గ్రహింపు ఉండదు. కానీ ఈ అన్యుడైన ఎపఫ్రాస్ తను రక్షించబడి తను పొందిన మేలు ఏదైతే ఆ యొక్క బహుమతిని, ఆ రక్షణను తను పొందుకుంటూ వచ్చాడో, క్రీస్తుని తను పొందుకుంటూ వచ్చాడో, ఆ క్రీస్తుని ఇతరులకు పరిచయం చేసి ఆ సంఘాన్ని అక్కడ కట్టిన ఒక గొప్ప ఎవాంజలిస్ట్గా, సంఘాన్ని బలపరుస్తున్న ఒక గొప్ప గాడ్లీ లీడర్గా కనిపిస్తా ఉన్నాడు. అదే వచనంలో 4:12లో he's praying for the church. అది కూడా ఏదో క్యాజువల్ గా ప్రార్థన చేయట్లా. It mentions ప్రార్థనలో పోరాడుచున్నాడు అంటే he's wrestling in prayer. English లో ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడంట? మీరు సంపూర్ణత నిశ్చయత గలవారై ఉండాలని, నిలకడగా ఉండాలని he's praying. So he's praying for the church, not just praying, wrestling in prayer. I was thinking, do we have that kind of leadership in today's churches. సరే, చర్చెస్ గురించి పక్కన పెట్టినా మన గురించి వ్యక్తిగతంగా నా గురించి మన గురించి చూసుకుంటే, how much do we pray for somebody else? ఇతరుల గురించి మనం ప్రార్థిస్తామా? రెజ్లింగ్ కూడా పక్కన పెడదాం, పోరాడే విషయం పక్కన పెడదాం. కొద్దిగా భారం కలిగి వారి యొక్క ఆత్మీయ జీవితం గురించి ఎవరైనా పడిపోతుంటే, ఎవరైనా వారి యొక్క ఆత్మీయ జీవితంలో కొద్దిగా దిగజారిపోతా ఉంటే వారిని విమర్శించడానికి చూస్తూ ఉంటాము, వారి తప్పులు ఎత్తి చూపించడానికి చూస్తూ ఉంటాం. కానీ అరే వీరు సంపూర్ణులుగా ఉండాలి, వారు నిశ్చయత కలిగిన వారుగా ఉండాలి, నిలకడగా ఉండాలి అని ఈ భారముతో, ఈ ఆలోచనతో, ఈ పట్టింపుతో మనం ప్రార్థిస్తామా? Are we those people who pray for those people who are weak in their spirit? This godly man అంటే ఈ leader, actually we look him as a leader. సంఘాన్ని కడుతూ వచ్చాడు, ఒక నాయకుడిగా ఉన్నాడు, ఆత్మలను సంపాదించుకున్నాడు, అక్కడితో వదిలిపెట్టట్లా, సంఘాన్ని పోషిస్తా ఉన్నాడు. ఏ వాక్యం కావాలి, ఆ సౌండ్ డాక్ట్రిన్తో అన్నిటితో పోషిస్తా ఉన్నాడు. వారి గురించి అంతేకాకుండా తన ప్రార్థనతో సంఘాన్ని కప్పుతా ఉన్నాడు. What a godly man he is, that he's wrestling in prayer for his church, for others. And the same question to us, మనకు అసలు ప్రార్థనా జీవితాలు ఉన్నాయా? మొదటిది అక్కడ ఆరంభించాలి. బిజీ లైఫ్స్, ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఏదో క్యాజువల్గా ఒక టిక్ మార్క్ కోసం ప్రార్థిస్తూ ఉంటాం. సరే, ప్రార్థిస్తున్నాం అనుకుందాం. రెండోది, మన గురించే ప్రార్థిస్తామా, ఇతరుల గురించి కూడా ప్రార్థించే వారిగా ఉంటామా? అనుకుందాం ఇతరుల గురించి కూడా కొద్దిగా ప్రార్థిస్తామని. Do we pray for those people with burden? భారంతో ఇతరుల గురించి ప్రార్థిస్తామా? అలాగే ఇతరుల యొక్క ఆత్మీయ విషయాల గురించి ఆ సైట్ ఉందా? వారి గురించి ఆ ప్రార్థించే మనసు మనకుందా? ఆ సమయం మనకుందా? ఆ మోకాళ్ళ జీవితం నాకు మనకుందా అనేదే ఈ దైవజనుడు ఎఫ్ఎఫ్ రాస్ నుంచి is a prayer warrior గా I been able to see. And as Bible says, prayer of a righteous person availeth much. దేవుడు ఇతరుల గురించి ప్రార్థించమని చెప్తా ఉన్నాడు. How much do we pray for others is another challenge. మన ముందున్న ఇంకొక సవాలు తన జీవితం ద్వారా.